హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీరియను నిండు పేరుల కమ్మున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారికి ఎవ్వరికి తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కడి ముఖమునే పొద్దు పరిచినట్లుగా హరిశ్చంద్రుని సత్య సంధతకొచ్చి నిండు సభ ఎందు నొక్కి బొక్కాడించితివిగా. నిరంతరమా రాజుల ఇంట చేరి ఉచ్చకమలాడి పొట్ట పోషించుకొనుచున్నందులకు హరిశ్చంద్రునిపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గులేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకం మన భూసురుల మన్న పేర వెలుగొందుచు పౌరహిత్య వృత్తిని అవలంబించి వారి జాత గ్రంథములు కట్టి పొట్ట గుడ్డికై వెట్టి చాకిరీ చేయించు పూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులకు సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని, అది ఒక చక్రవర్తిని సత్య సంధుడు అని నిండు సభ యందు నొక్కి బొక్కాడించితివిగా. అరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడు నుండి హరిశ్చంద్రుని సత్యసంధతని పరీక్షించినంత మాత్రమానే భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురుకు కలుగు కలవమునకు ఆనందించితివిగా. స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపే. నీ పరువే పాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రి మన గౌతముని పంచన నక్కి కుక్కుడు ధ్వని గావించి సాధ్వి గోహల్యను చేపట్ట పేరాశగొన్న కామాంధుడవు. చిట్ట చివరికి ఆ మునిపొంగవడుగు గౌతమునిచే దేహమంతయు కన్నులమే మగినట్లు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట? బాగు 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 బాగు. అరే దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివా ఏమి? ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు గావని మా మనమ్మన త్రోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకుని అరే లక్ష్మణాని కారణి గంతలకు పోవలసిన వాడివే.
లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలకున్నాడని భావింతురు. కాని నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరుంగుదురు. నా తలంపులన్నీ లోకహితములే. కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమనుకున్నాను ఏమన్ననో నాకేమి భయము. నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకు నందుంచి తిని. ఆయనను ఆ దేవేంద్రుని సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని బొంకింద్రుని ప్రతిజ్ఞ చేసినందుకు అనివార్యముగా నిర్వహించదా. ఇందు నాకు జయమా లేక పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యం ఆడకున్నను సాటి రాజభట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిని నిలుప కారణమైతే సంతసంబే నాకు జయంపగు. బొంకెనా? ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు. ఆయనను సృష్టికి ప్రతి సృష్టి చేయగల ఈ విశ్వామిత్రుని అపజయ భయమేటికి? చతుర్ముఖ సంతతి తోడబోరి సురలోకం పండు కల్పించి దివ్య తపశ్శక్తిని త్రిశంకునందించే ఏ భవ్యుండు ప్రాక్ సృష్టికి ప్రతి సృష్టిని ఘటించి బ్రహ్మ పదమే రాజర్షి సాధించే అట్టి తపోరాశి తలంప వాణి కవి వాటిల్లు జయారంభముల్ జయారంభముల్ జయారంభముల్. హరిశ్చంద్రుడట సత్యసంధుడట నెరుగునట.
లైన్ లైన్ కొడతావా? లైన్ లైన్కి కొడతావా వీలు?
ఇక ఎట్లయినను హరిశ్చంద్రుని ఇచ్చటకు రప్పింపవలే. క్రూర మృగముల సృష్టించదా. ఓ క్రూర మృగములారా పండు పోలేదో.
నగరమును విధ్వంసమనర్చి వేటకు పక్రమించిన హరిశ్చంద్రుని చెడకు రప్పింపుడు. పొండు పొండు. ఇక ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను సృష్టించదా.
ఓం నమః శివాయ.
అమ్మాయి, నీవెట్లైనను ఇచ్చటకు రానున్న హరిశ్చంద్రుని మనమును నీ సరస శృంగార నాట్య విన్యాసములతో ఆకర్షించవలను. ఇది ఒక్కసారి నీ నాట్య విన్యాసమును ప్రదర్శింపు. ఫలి ఆశ్రమమునందు వేచియుండుము. ఇంకను ఈ విషయమును నాకు సహాయపడుటకు నా ప్రియ శిష్యుడు నక్షత్రకును నియోగించదను. శిష్య నక్షత్రక, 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 లెక్కలేని రొక్కం పడిగి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకున్నట్టే కాక అతడి చిటుకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడు.
గురుత్తమ కాక
అతని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖ భుజంగనైన మాతంగ కన్యను కూడా సృష్టించదని ఈ విషయమున నీవును అప్రమత్తుడవై నాకు సహాయపడవలను.
గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాలం దినదినము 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 మహాత్మ సాంగోపాంగముగా వశిష్ఠుకడం.
ఆ దుష్టుని నామము మా ఎదుట ఉచ్చరింపవలదు.
గురుత్తమ, ఆగ్రహింపక అనుగ్రహింపు మహాత్మ. సాంగోపాంగముగా వశిష్ఠుకడ మధ్యస్థంబు గావించ మన్న గార్గేయుడు చేరి వేదములా మాండవ్యుండేడాది కాలేదు. అగస్త్య శిష్యుడయ్యేడాది కాలేదు. తానే తపోనిష్ట అష్టాంగ స్వీకృతి
ఏం లేదు ఇప్పుడు.
తమ శిష్యుడైన రాఘులాదిపుడు సంధ్యావందనం వేణియో.
బాగా గట్టిగా.
నక్షత్రక, తొందరపడవలదు. గట్టిగా పట్టు పట్టిన ఘడియలో నీకు విద్యలన్నీ కరతలామలకము గావించదా.
పట్టుబట్టుట ఎప్పటికో మహాత్మా.
అదిగో ఆ సమయమే ఆసన్నమగుతున్నది. అటు చూడు, హరిశ్చంద్రుడు వేటకైతే వచ్చుతున్నాడు. ఇక మనమిచ్చట ఉండరాదు, ఆశ్రమమునకు చేరుకో.